అంతే గురూజీ.
అంటే దాని యొక్క దాని యొక్క సారం చెప్తాను నేను, వివరంగా కాకుండా. చీకటి అనేది నశించడము వెలుగు ద్వారా నశించినట్టే అజ్ఞానం అనేది జ్ఞానం ద్వారా, అంటే అజ్ఞానం అంటే అవివేకం అనేది జ్ఞానం ద్వారా నశిస్తుంది. నశించడం ద్వారా అంటే ఏ విధంగానైతే వెలుగు లోపలి వస్తువులన్నీ మనం ఉన్నది ఉన్నట్టు చూస్తామో, అజ్ఞానం వెళ్ళిన తర్వాత జ్ఞానం ద్వారా కళ్ళకు కనిపించని, ఇంద్రియాలకు గోచరించని విషయాలను కూడా మనం ఉన్నది ఉన్నట్టు తెలుసుకుంటాము. అంటే జ్ఞానము అనేది ఇక్కడ ముఖ్యం. వేదానికి ఎప్పుడు కూడా అర్థాన్ని మనం మూడు రకాలుగా చెప్పొచ్చు. ఒకటేమో ఆది దైవికంగా చెప్పొచ్చు, ఆది భౌతికంగా చెప్పొచ్చు, ఆధ్యాత్మికంగా చెప్పొచ్చు. కనుక అంటే ఇతివృత్తము దీని యొక్క సారం ఏంటంటే అజ్ఞానము తొలగడము, తొలగించుకోవడం అనేది చాలా ముఖ్యమైనది మానవ జన్మకు. అజ్ఞానం ఉన్నప్పుడు దుఃఖాలు వస్తాయి. దుఃఖాలకు కారణం అజ్ఞానం. మహర్షి దయానంద అదే చెప్తాడు, అజ్ఞానము వల్ల అనేక రకాల దుఃఖాలు వస్తాయి. అనేక రకాల దుఃఖాలకు కారణము ఒకటే అని మనం ఒక అజ్ఞానాన్ని తొలగించుకుంటే సరిపోతుంది. అంటే దేనికైనా ప్రత్యక్షంగానో పరోక్షంగానో ప్రతి దుఃఖానికి కారణము అజ్ఞానమే. అంటే కేవలం ముక్తి పొందడానికే జ్ఞానం అవసరం అని కాదు. ఏ దుఃఖం అంటే ఇక్కడ ఆర్థికమైన దుఃఖాలకు కానీ, కుటుంబపరమైన దుఃఖాలకు కానీ, ఆరోగ్యపరమైన దుఃఖాలకు కానీ, ఈవెన్ ఆధ్యాత్మిక దుఃఖాలకు కానీ కారణం ఏంటంటే అజ్ఞానమే. అజ్ఞానాన్ని తొలగించుకోవాలి. అజ్ఞానాన్ని తొలగించుకుంటే మనము ఇక భౌతిక సుఖాన్ని కానీ ఆధ్యాత్మిక ఆనందాన్ని కానీ పొందడానికి వీలవుతుందనే అర్థం తీసుకోవచ్చు దీనికి. అలా ఇంకా కావాలంటే నెక్స్ట్ మనం దాన్ని ఇంకా వివరంగా కూడా చెప్పుకుందాం రాను రాను. దర్శనాలైన తర్వాత మనము వేద సూక్తాల గురించే మనము క్లాసెస్ ఉంటాయి. దర్శనాలు మొదలు చదువుకోవాలి. దర్శనం ఎందుకు చదువుకోవాలంటే పదానికి వ్యాకరణం ఎంత ముఖ్యమో పదార్థం గురించి ఆలోచించాలంటే దర్శన జ్ఞానం అంత ముఖ్యం. పదార్థాలకు బేసిక్స్ అనేది దర్శనాల లోపల లభిస్తాయి కనుక దర్శనాలు చదివిన తర్వాత మన వేద మంత్రాలకు అర్థాన్ని అద్భుతంగా మనం వివరించవచ్చు, భాష్యాన్ని అద్భుతంగా తెలియజేయచ్చు. కనుక తర్వాత ఆ వేద మంత్రాల గురించి ఆలోచిద్దాం. ఓకే,
ధన్యవాదాలు గురూజీ.
మంచిదండి.
గురూజీ, ప్రాణాయామం అనేది ఎలా చేయాలి గురూజీ? బాహ్య ప్రాణాయామం, అంతర్ ప్రాణాయామం, స్తంభ వృత్తి ప్రాణాయామం.
ఈ అంటే మనకు యోగ శాస్త్రం వచ్చిన నాలుగు ప్రాణాయామాలు.
నాలుగే ప్రాణాయామాలు యోగశాస్త్రంలో వచ్చినాయి. ఏంటంటే ఒకటేమో బాహ్య ప్రాణాయామం, రెండు అంతః ప్రాణాయామం, మూడు స్తంభ వృత్తి, నాలుగు అభ్యంతర క్షేపి. అభ్యంతర విక్షేపి అంటే ఏంటంటే, అంటే మొదలు బాహ్య ప్రాణాయామం అంటే గాలిని బయట ఆపడం, అంటే మొత్తం గాలినంతా ఖాళీ చేసేసి బయటనే కుంభించడం, కుంభక ప్రాణాయామం అంటారు. అంటే బయట ఆపివేయడం. ఆపివేసినప్పుడు మనము ఈ జాలంధర్ బంద్, ఉడ్యాన్ బంద్, మూల బంద్ అని చేయాలి. అంటే గాలిని మొత్తము బయటికి పంపాలంటే బాహ్య ప్రాణాయామం లోపల మనము గాలిని మొత్తం మొదలు ఒకసారి లోపల తీసుకొని బలంగా బయటికి వదిలేసేయాలి. అంటే కంప్లీట్ ఊపిరితిత్తులో ఎలాంటి గాలి లేకుండా బయటికి వదిలేసేయాలి. వదిలేసిన తర్వాత అంటే పూర్తిగా ఖాళీ చేసిన తర్వాత గాలిని బయటనే ఆపేసి మూలబంద్, మూలబంద్ అంటే మూల ద్వారాన్ని పైకి లాగి పట్టుకోవాలి. ఉడ్యాన బంద్ అంటే పొట్టను లోపలికి నొక్కి పట్టి ఉంచుకోవాలి. జాలంధర్ బంద్ అంటే గెడ్డాన్ని కంఠకూపంలో ఉంచుకోవాలి. ఎంతసేపు అయితే గాలిని బయట ఆపగలమో అంత సమయం మనము ఈ త్రిబంధ సహితంగా చేయాలి. మనం బలవంతంగా గాలిని బయట ఆపకూడదు. ఎప్పుడైతే ఒక పది సెకండ్లు, పదిహేను సెకండ్లు ఎవరి ఈ శక్తిని బట్టి వాళ్ళు ఆపాలి. లోపలికి మెల్లిమెల్లిగా మళ్ళీ తీసుకోవాలి. ఒకేసారి బలంగా తీసుకోకూడదు, గ్రాడ్యువల్గా తీసుకోవాలి, మెల్లిమెల్లి తీసుకోవాలి. కానీ ఒకేసారి వామిటింగ్ చేసుకున్నట్టు మనం బయటికి గాలిని అంటే ఒకటేసారి వదిలేసేయాలి. ఇది బాహ్య ప్రాణాయామం. ఇంకా అంతః ప్రాణాయామం అంటే గాలిని మెల్లిమెల్లిగా లోపలికి తీసుకొని ఊపిరితిత్తులు నింపాలి. మెల్లిమెల్లిగా తీసుకోవాలి, బలంగా తీసుకోవద్దు, గ్రాడ్యువల్గా తీసుకోవాలి, నింపాలి. నింపిన తర్వాత ఒక జాలంధర్ బంద్ చేయొచ్చు. జాలంధర్ బంద్ అంటే గెడ్డాన్ని కంఠకూపంలో ఉంచుకోవాలి. ఇది కూడా ఎంత సమయం మనము లోపల ఉంచుకోగలిగితే అంత సమయం ఉంచుకోవాలి. బలవంతంగా ఎప్పుడు కూడా కుంభక ప్రాణాయాలు చేయకూడదు. తర్వాత మెల్లిమెల్లిగానే వదిలేసేయాలి. ఈ అంత ప్రాణాయామం లేదా అంత కుంభకము, బాహ్య ప్రాణాన్ని బాహ్య ప్రాణాన్ని బాహ్య కుంభకం అని అంటారు అని కూడా అంటారు. ఈ అంత ప్రాణాయామం లోపల మనము గాలిని మెల్లిగానే తీసుకుంటాము, మెల్లిగానే వదులుతాము. బాహ్య ప్రాణాయామంలో మాత్రము గాలిని బలంగా వదులుతాము, మెల్లిగా తీసుకుంటాము. అది గుర్తుపెట్టుకోవాలి. ఇది ఒక మూడు నాలుగు పర్యాయాలు చేయొచ్చు. ఇది అంత ప్రాణాయామం. తర్వాత స్తంభ వృత్తి అంటే ఎక్కడి గాలిని అక్కడ ఆపడం. దీనిలో ఏం చేసేదే ఉండదు. గాలిని బలంగా బయటికి వదిలేది లేదు, బలంగా లోపలికి తీసుకునేది లేదు. ఎలా ఉందో అలా ఆగిపోవడం. ఇలా ఆగిపోవడాన్ని స్తంభవృత్తి అంటారు. బాహ్య అభ్యంతర క్షేప అంటే ఆ, గాలి బయటికి రావాలనుకున్నప్పుడు లోపలికి తీసుకోవాలి, లోపలికి వెళ్ళాలనుకున్నప్పుడు బయటికి వదలాలి. అంటే వ్యతిరేక దిశలో చేయాలి. బాహ్య అభ్యంతర విక్షేపి ఇది లోపల లోపలే జరుగుతుంది. అంటే మనం తీసుకోవాలనే ఫీలింగ్ వచ్చినప్పుడు వదలాలి, వదలాలనే ఫీలింగ్ వచ్చినప్పుడు తీసుకోవాలి. ఇది నాలుగో ప్రాణాయామం. దీని గురించి మనం యోగ దర్శనం చదువుకునేటప్పుడు ఇంకా క్లియర్గా మాట్లాడుకుందాము. ఎందుకంటే యోగ దర్శనం ముందు చదువుతాం కదా, ఈ సాంఖ్య దర్శనం తర్వాత చదివేది యోగ దర్శనం. అలా
గురూజీ ఒక చిన్న ప్రశ్న గురూజీ. అంటే ఈ ప్రాణాయామం వల్ల ఉపయోగం ఏంటి గురూజీ?
ప్రాణాయామం వల్ల ప్రాణం మీద మనకు కంట్రోల్ వస్తుంది. ప్రాణం మీద కంట్రోల్ వస్తే ప్రాణము మనస్సును, అంటే మనస్సు ప్రాణము ఒకదాన్ని ఒకటి ఫాలో అవుతుంటాయి కనుక మనస్సును స్థిరం చేయడం కోసము ప్రాణాయామం అనేది సహకరిస్తుంది. అంటే మనసు స్థిరంగా ఉంటేనే కదా మనం యోగ సాధన చేస్తాము. మనసును స్థిరంగా ఉంచడం కోసము ప్రాణాన్ని స్థిరంగా ఉంచాలి. ప్రాణం స్థిరమైతే మనస్సు స్థిరమవుతుంది. అంటే ప్రాణాన్ని స్థిరం చేయడం కోసము సాధారణ శ్వాస ప్రశ్వాసాలు కాకుండా శ్వాస ప్రశ్వాసాల లోపల తేడానే ఈ ప్రాణాయామం. అలా దానివల్ల ప్రాణం మీద మనకు అదుపు వస్తుంది. ఇక్కడ మన శరీరంలో జరిగే క్రియలన్నిటి లోపల నియంత్రిత క్రియలు, అనియంత్రిత క్రియలు అని రెండు రకాలు ఉంటాయి. ఇప్పుడు గుండె కొట్టుకోవడం ఉందనుకోండి, అది అనియంత్రిత, మన నియంత్రణలో ఉండదు, అది అదే కొట్టుకుంటుంటుంది. అదేవిధంగా కొన్ని నియంత్రిత క్రియలు ఉన్నాయి. కాళ్ళు చేతులు కదపడం ఉందనుకోండి, మనం కదుపుతేనే చేయి కదులుతుంది, కాలు కదులుతుంది, ఇవి నియంత్రిత. కానీ ఈ శ్వాసక్రియ అనేది నియంత్రిత, అనియంత్రిత. మనము జరపకున్నా జరుగుతుంది, మనము దాన్ని కంట్రోల్ చేసినా కంట్రోల్ అవుతుంది. కనుక ఈ ప్రత్యేకత ఈ శ్వాసక్రియకు ఉంది కనుక దీని ద్వారా ప్రాణాయామం అనే ప్రక్రియ వచ్చింది. ఋషులు ఆ విధంగా దీనికి నియంత్రిత అనియంత్రిత అనే రెండు లక్షణాలు ఉన్నాయి కనుక ఈ శ్వాసక్రియకు దీని మీద ఒక ప్రక్రియనే ప్రాణాయామం. అంటే మనము ఈ అనియంత్రిత శ్వాసక్రియను నియంత్రణలోకి తీసుకురావడం ద్వారా మనస్సును అదుపులోకి తీసుకురావచ్చు అనేది ఋషుల అభిప్రాయం. అలా
ధన్యవాదాలు గురూజీ.
అలాగే రోగ నిరోధక శక్తి బాగా పెరిగి మనకు శరీర వ్యాధులు రాకుండా ఉంటుంది కదండి గురూజీ.
అవునమ్మా, తప్పకుండా. ప్రాణాయామం చేయడం ద్వారా ఏమవుతుందంటే మనం జనరల్గా నెగిటివ్ ఎనర్జీ వల్ల బాడీ లోపల, అంటే సర్వే రోగ మలవశ, సమస్త రోగాల కారణం ఏంటి? Negative energy. Negative energy అనేది ఏ, ఒక రకంగా మన రెసిస్టెన్స్ను తగ్గిస్తూ ఉంటుంది. Positive energy is nothing but resistance power. Positive energy అంటే రోగనిరోధక శక్తి. Positive energy depend on oxygen. అంటే పాజిటివ్ ఎనర్జీ దేని మీద ఆధారపడి ఉంది? ఆక్సిజన్ మీద ఆధారపడి ఉంది. అంటే ఆక్సిజన్ మనం పూర్తిగా ఇవ్వగలిగితే బాడీకి మన లోపల పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. Positive energy energy is nothing but resistance power కనుక రోగ నిరోధక శక్తి కూడా మనకు వస్తుంది. మన ఊపిరితిత్తు లోపల ఏడు కోట్ల ముప్పై లక్షల గాలి గదులు ఉంటాయి. వీటన్నిటికీ మనం గాలి అందించలేము సర్వసాధారణంగా. కానీ ప్రాణాయామం చేసినప్పుడు ఏడు కోట్ల ముప్పై లక్షల గాలి గదులు అన్నిటి కూడా ఆక్సిజన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాం కనుక దానివల్ల శరీరం అంతా కూడా ఆక్సిజన్ సప్లై అనేది జరుగుతుంది. ఈ ఆక్సిజన్ సప్లైని పెంచే ప్రక్రియ ఒక రకంగా చెప్పాలంటే ప్రాణాయామం ప్రాణాన్ని వ్యాప్తి చేస్తుంది. ప్రాణాలు మన శరీరంలో ఐదు రకాల ప్రాణాలు ఉన్నాయి. ప్రాణము అంటే ఈ నాసిక రంధ్రం నుంచి మొదలుకొని హృదయం వరకు ఉన్నదాన్ని ప్రాణం అంటారు. ఇక్కడ దాకా పనిచేస్తుంది ప్రాణం. తర్వాత హృదయం నుంచి నాభి వరకు ఉన్నదాన్ని సమానం అంటారు. తర్వాత నాభి నుంచి కాలి వేళ్ల వరకు ఉన్నదాన్ని అపానం అంటారు. అదేవిధంగా ఇంకా కింది నుంచి పై వరకు ఉన్నదాన్ని ఉదానం అంటారు. శరీరం అంతా వ్యాపించి ఉన్నదాన్ని వ్యానం అంటారు. ఈ ఐదు రకాల ప్రాణాలు అన్ని కూడా ప్రాణాయామం ద్వారా బలోపేతం అవుతాయి. దానివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు ఈ ప్రాణము, మొదటి ప్రాణము ఇది హృదయం వరకు ఏం చేస్తుంది? కంఠాన్ని, ఈ నాసికా రంధ్రాలని, తర్వాత హృదయాన్ని, ఊపిరితిత్తులను బలోపేతం చేస్తుంది. తర్వాత సమానము, సమానం ఎక్కడి నుంచి? హృదయం నుంచి నాభి వరకు ఉంటుంది. ఈ సమానం అనేది మన జీర్ణక్రియకు తోడ్పడుతుంది. జీర్ణక్రియ అంటే సప్తధాతువులు ఏర్పడడానికి ఈ సమానం అనే ప్రాణం సహకరిస్తుంది. అంటే మన శరీరం లోపల సప్తధాతువులు అనేటివి చక్కగా నిర్మాణం అవుతాయి. సమాన ప్రాణం అనేది చక్కగా పనిచేస్తే. సమానమును నాభి నుంచి కాలివేళ్ళ వరకు అపానం అనే వాయువు పనిచేస్తుంది, ప్రాణం. అపానం అనే ప్రాణం ఏం చేస్తుంది అంటే ఈ మల విసర్జన క్రియను, విసర్జక క్రియలను ప్లస్ ప్రత్యుత్పత్తి క్రియను బలోపేతం చేస్తుంది. కనుక దానివల్ల అంటే అపానము బలోపేతం కావడం ద్వారా మనకు విసర్జన క్రియ అనేది సక్రమంగా జరుగుతుంది, ప్లస్ ప్రత్యుత్పత్తి క్రియ కూడా బాగా జరుగుతూ ఉంటుంది. ఇది అపానం వల్ల. ఉదానం ఏం చేస్తుందంటే
అంటే ఏం గురుజీ?
అమ్మ
ప్రత్యుత్పత్తి ప్రత్యు
ప్రత్యుత్పత్తి అనేది రిప్రొడక్షన్ పవర్, అంటే ప్రత్యుత్పత్తి పవర్. అది ఆ అంటే ఆ సంతానోత్పత్తి శక్తి అనేది పెరుగుతూ ఉంటుంది. మామూలు వ్యక్తులకు అంటే సంతానం ఉత్పత్తి చేసేవాళ్ళు, సంతానం ఉత్పత్తి చేయని వాళ్లకు వాళ్ళ లోపల రజవీర్యాలు పెరుగుతాయి. అది దాని పని. తర్వాత మనసు కూడా అదుపులో ఉంటుంది. అపానమును మనము బలోపేతం చేస్తే మనము కోరికలను, విషయవాసనలను అదుపులో పెట్టుకోవచ్చు. ఆ పని కూడా చేస్తుంది అపానం అనే ప్రాణం.
తర్వాత ఉదానం ఏం చేస్తుందంటే కింది నుంచి పై వరకు, అంటే కింది నుంచి శరీరంలోని పదార్థాలన్నింటినీ, శక్తినంతా కూడా పైకి తీసుకెళ్తుంది, అంటే మెదడులోకి తీసుకెళ్తుంది. ఈ ప్రక్రియ అంటే మెదడు చక్కగా పనిచేయాలంటే కింది నుంచి పై వైపు ఈ ఉదానము యొక్క ప్రక్రియ బాగా జరగాలి. ఉదానమనే ఉదానం అనే ప్రాణము చక్కగా పనిచేస్తే, బలోపేతంగా ఉంటే మెదడుకి కావలసిన పదార్థాలను లభిస్తాయి కనుక మెదడు చక్కగా పనిచేస్తుంది. మెదడుకి శరీరం కంటే కూడా టెన్ టైమ్స్ ఎక్కువ ఎనర్జీ, ఎక్కువ ఆక్సిజన్ అవసరం ఉంటుంది. ఉదానం అనే ప్రాణం బాగా పనిచేస్తేనే మెదడు చక్కగా పనిచేస్తుంది. మెదడు చక్కగా పనిచేయడమే మానవ జన్మకు ముఖ్యమైన విషయం. కనుక మెదడు చక్కగా పనిచేయాలంటే ఉదానం అనే ప్రాణాన్ని బలోపేతం చేయాలి. ఇక వ్యానము అంటే ఈ నాలుగు ప్రాణాల మధ్య సంబంధాన్ని కలి కలుపుతుంది. శరీరం అంతా కూడా వ్యాపించి ఉంటుంది. అది శరీరంలోని కణకణం లోపల, కణజాలాల లోపల, అంగాల లోపల, ప్రత్యంగాల లోపల, కణజాలాల లోపల, కణాల లోపల, కణము లోపల ఉన్న ఇంకా కణ భాగాల లోపల, జీవ పదార్థం, కణ పదార్థం లోపల, మైటోకాండ్రియా లోపల, క్రోమోజోమ్స్ లోపల, జీన్స్ లోపల, అన్నిటి లోపల కూడా ఇది వ్యాపించి ఉంటది. అలా ఈ వాయువు అంటే ఈ ప్రాణాలు అనేటివి ఐదు రకాలుగా విభజింపబడి శరీరం లోపల అన్ని సమస్త జీవక్రియలకు తోడ్పడుతుంటాయి. కనుక ప్రాణాయామం చేయడం ద్వారా ఇవి ప్రాణాలన్నీ బలోపేతం అవుతాయి కనుక జీవక్రియలన్నీ కూడా సక్రమంగా జరుగుతాయి. దానివల్ల మనకు ఆరోగ్యం వస్తుంది. ఆరోగ్యానికి నిర్వచనం ఏంటి? సమదోషాః సమగ్నిచ్చ సమధాతు మలక్రియా ప్రసన్న ఆత్మ ఇంద్రియ మనః స్వస్థ ఇత్యాభిధీయతే. శరీరంలో వ్యవస్థలన్నీ సమత్వంలో ఉండాలి. బ్యాలెన్స్ is health, అంటే బ్యాలెన్స్ గా ఉండడమే ఆరోగ్యం. సమదోషాః వాతపిత్త కపాలు సమంగా ఉండాలి. మలక్రియ సమదోషాః సమ అగ్నిత్య, అగ్ని, మేధాగ్ని, జఠరాగ్ని, అగ్నులన్నీ కూడా. తర్వాత ప్రతి సప్తధాతువులో కూడా అగ్నులు ఉంటాయి. రసాగ్ని ఉంటుంది, రక్తాగ్ని ఉంటుంది, మాంసాగ్ని ఉంటుంది, మేధాగ్ని ఉంటుంది, అస్థి అగ్ని ఉంటుంది. అట్లా అన్నిటికి కూడా అగ్ని అంటే వాటిలో ఉన్న అగ్ని తర్వాతి ధాతుని ఏర్పరుస్తూ ఉంటుంది. అది కూడా సక్రమంగా ఉంటుంది. సమాగ్నిత్య సమధాతు మలక్రియ, ధాతువులు సమంగా ఉంటాయి, సప్త ధాతువులు సమానంగా ఏర్పడతాయి. మలక్రియ, విసర్జన క్రియలన్నీ కూడా సమానంగా జరుగుతుంటాయి. విసర్జన క్రియలు ప్రతి ధాతు ఏర్పడేటప్పుడు కొంత మలినం ఏర్పడుతుంటుంది. ఆ మలినాలు అనేటివి బయటకు వస్తుంటాయి పర్ఫెక్ట్ గా. ఇవన్నీ కూడా శరీరం లోపల అంటే ఎక్కువ జరగకూడదు, తక్కువ జరగకూడదు, సమా సమస్థితిలో ఉండాలి. బ్యాలెన్స్ గా ఉంటేనే దాన్ని ఆరోగ్యం అంటారు. ఈ బ్యాలెన్స్ గా ఉంచే సామర్థ్యము ప్రాణాయామం ప్రాణాయామానికి ఉంది కనుక ప్రాణాయామం వల్ల ఆరోగ్యం లభిస్తుందని కూడా చెప్పడం జరుగుతూ ఉంటుంది. కనుక ప్రాణాయామం చేయాలి, కానీ ప్రాణాయామం పర్ఫెక్ట్ చేయాలి, మంచి ఆక్సిజన్ ఉన్న ప్రాంతంలో చేయాలి. తర్వాత ఎప్పుడైనా కానీ తీవ్రగతిలో కాకుండా మందగతి లేదా మధ్యగతి లోపల ప్రాణాయామం చేయాలి. ఎందుకంటే శరీరాన్ని బట్టి మనము ప్రాణాయామాన్ని చేయడం మంచిది. కుంభక ప్రాణాయామాలు కొంచెం గురు సాన్నిధ్యంలో చేస్తే ఇంకా మంచిది.
అలా ప్రయత్నం చేయండి. ప్రాణాయామం చాలా గొప్పది. ప్రాణాయామం ద్వారా మనకు ఈ ధ్యానము, తర్వాత సమాధి లభించే స్థితి అనేది దగ్గర అవుతుంటుంది. కనుక మనం ప్రాణాయామం చేయాలి. అలా.
ధన్యవాదాలు గురుజీ.
మంచిది, మంచిదమ్మా.
తర్వాత ఈ తృతీయ.